హలో ఫ్రెండ్స్, నమస్తే. దేశంలో నిలిచిపోయిన ఐఫోన్ల తయారీ. ప్రపంచ దిగ్గజ సంస్థ యాపిల్ తన ఐఫోన్ ఉత్పత్తుల తయారీ కేంద్రాన్ని చైనా నుంచి ఇండియాకు మార్చిన సంగతి తెలిసిందే. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఇండియా వేగంగా అభివృద్ధి చెందుతుంది. దాంతో చైనా తర్వాత ఇతర దేశాల్లో పెట్టుబడి పెట్టాలనుకున్న గ్లోబల్ కంపెనీలకు భారత్ ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అందువల్ల యాపిల్ సంస్థ దేశంలో చెన్నైలోని తైవాన్ కంపెనీ ఫాక్స్కాన్ ద్వారా ఐఫోన్ తయారు చేస్తుంది. కానీ ప్రస్తుతం అది నిలిచిపోయింది. అందువల్ల కారణాలు ఏంటో చూద్దాం. Taiwan tech company Foxconn Apple ఐఫోన్లు మన దేశంలో చెన్నైలో తయారు చేస్తుంది. అయితే తమిళనాడులో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కంపెనీ తాత్కాలికంగా ఉత్పత్తిని నిలిపేస్తున్నట్లు ఇటీవల ప్రకటించింది. అక్కడి పరిస్థితులు ఇంకా కొలిక్కి రాకపోవడంతో ఐఫోన్ నిలిపివేత ఇంకా కొనసాగుతుంది. వాతావరణ పరిస్థితులు అనుకూలించక ఉత్పత్తి తిరిగి ప్రారంభిస్తామని సంస్థ వర్గాలు తెలిపాయి. తమిళనాడు వ్యాప్తంగా మిచౌంగ్ తుఫాను వల్ల కురుస్తున్న కుండపోత వర్షాలతో చెన్నైలో ఫాక్స్కాన్ ప్లాంట్ వరదల్లో మునిగిపోయింది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఫాక్స్కాన్, పెగాట్రాన్ చెన్నై సమీప తమ ఫ్యాక్టరీల్లో ఐఫోన్ ఉత్పత్తిని నిలిపేశాయి. నగరంలో అనేక ప్రాంతాల్లో మోకాళ్ళలోతు నీళ్లు చేరుకోవడంతో రవాణాకు తీవ్ర అడ్డంకులు ఏర్పడుతున్నాయి. చైనా నుంచి ఐఫోన్ తయారీని మార్చాలని క్రమంలో యాపిల్ తన ఉత్పత్తిని రెండు వేల ఇరవైలో ఇండియాకు షిఫ్ట్ చేసింది. ఇప్పుడు భారతదేశ ఐఫోన్ ఉత్పత్తిలో సుమారు ఏడు శాతం వాటాను కలిగి ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదు నాటికి కంపెనీ తన ఉత్పత్తిని ఇరవై శాతాన్ని పెంచాలని నిర్ణయించి తెలిసింది. ఈ లక్ష్యాన్ని అందుకునే దిశగా కంపెనీ తన ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ప్రస్తుతం కంపెనీలో దాదాపు ముప్పై ఐదు వేల ఉద్యోగులు పనిచేస్తున్నారు. గడిచిన రెండో త్రైమాసికం అంటే సెప్టెంబర్లో ఇరవై ఐదు లక్షల యూనిట్లను తయారు చేసినట్లు తెలిపింది. ప్రస్తుతం అయితే తాత్కాలికంగా ఐఫోన్ తయారీని నిలిపివేసింది.